మూడుముళ్ల బంధం episode six nought nine. Viraj Vikram వైపు కోపంగా చూస్తూ స్టాప్ it విక్రమ్ అని గట్టిగా అరుస్తాడు. విరాజ్ అరిచిన అరుపుకి విక్రమ్ ఆల్రెడీ విరాజ్ నుండి అటువంటి రియాక్షనే ఎక్స్పెక్ట్ చేస్తాడు కాబట్టి తను విరాజ్ వైపు అలాగే చూస్తూ ఉంటాడు మౌనంగా. విరాజ్ కోపంగా విక్రమ్ కాలర్ పట్టుకుని, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? పిచ్చి పట్టిందా నీకు? అసలేం చెప్తున్నావో నీకు కొంచెమైనా అర్థమవుతుందా? నువ్వు వైష్ణవికి బావవి అవుతావా? రాధా అత్తయ్య చంద్రమోహన్ అంకుల్ చెల్లెలా అని కోపంగా అంటుంటే అవునా అని చెప్తాడు విక్రమ్. అంటే ఇంతకాలం వైష్ణవిని కావాలని పెళ్లి చేసుకుని తన జీవితంలోకి వచ్చి తనని మోసం చేస్తూ వచ్చావా? కావాలని వైషుని పెళ్లి చేసుకున్నావా అని విరాజ్ కోపంగా అనగానే, నిజంగా నేను అలాంటి వాడేనా విరాజ్? ఒకసారి నా కళ్ళలోకి చూసి చెప్పు అని విక్రమ్ అనగానే విరాజ్ ఒకసారి విక్రమ్ వైపు చూసి వెంటనే గట్టిగా కళ్ళు మూసుకుని విక్రమ్ కాలర్ని వదిలి దూరం జరుగుతాడు. నీకు తెలుసా విరాజ్, ఈ విషయం వైషుకి తెలిస్తే నన్ను వదిలి వెళ్ళిపోతుందేమోనని ప్రతిక్షణం ఎంత నరకం అనుభవిస్తున్నానో నీకు తెలుసా? నేను వైష్ణవిని మోసం చేయలేదు విరాజ్. తనని అందరికంటే ఎక్కువగా ప్రేమించాను. కానీ నేను ప్రేమించినప్పుడు తను నా మరదులని నాకు తెలియదు. అసలు తను నా మరదులని తెలిస్తే ఇంతకాలం తనకెందుకు దూరంగా ఉంటాను? ఎప్పుడో రాధా అత్తయ్యని సూర్యమావయ్యని తీసుకుని ఇండియాకి వచ్చేవాడిని. అప్పుడే అందరినీ కలిపి ఉండేవాడిని. కానీ నాకు తెలియకుండా నా లైఫ్లో చాలా జరిగిపోయాయి. వాటిని ఇప్పుడు నేను వెనక్కి తీసుకురాలేను అని విక్రమ్ బాధగా అంటుంటే విరాజ్ మాత్రం తన కోపాన్ని కంట్రోల్ చేసుకోవడానికి చాలా ప్రయత్నిస్తాడు. అసలు విరాజ్ మైండ్ మొత్తం ఒకటే రన్ అవుతుంది. ఈ విషయం వైషుకు తెలిస్తే తను ఎలా రియాక్ట్ అవుతుందా అన్న ఆలోచన రాగానే విరాజ్ గుండె వేగం చాలా వేగంగా కొట్టుకుంటుంది. వెంటనే అక్కడే ఉన్న సోఫాలో కూర్చుని తన తలలోకి వేళ్ళని పోనిచ్చి గట్టిగా కళ్ళు మూసుకుంటాడు. ఏం చేయాలి? ఈ విషయం వైషుకు తెలిస్తే తను తట్టుకోగలదా? తను ప్రాణంగా ప్రేమించిన తన భర్త తను చిన్నప్పటి నుండి అసహ్యించుకుంటున్న మనిషి అని తెలిస్తే తను అసలు యాక్సెప్ట్ చేయగలదా? తను ద్వేషిస్తున్న ఫ్యామిలీలోకి తను కోడలుగా వచ్చింది అన్న విషయం వైషుకు తెలిస్తే తన పరిస్థితి ఏంటి? అసలు ఇలా జరిగిందేంటి? ఇప్పుడు ఈ విషయం వైషుకు తెలిస్తే ఏం జరుగుతుందో అసలు నాకేమీ అర్థం కావడం లేదని విరాజ్ అలాగే వైష్ణవి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. విక్రమ్ విరాజ్ వైపు చూస్తూ ఉంటాడు. తను ఎలా రియాక్ట్ అవుతాడా అని విక్రమ్ మనసులో ఎన్నో ప్రశ్నలు మెదులుతూ ఉంటాయి. విరాజ్కి మళ్ళీ ఏదో గుర్తుకొచ్చిన వాడిలాగా వెంటనే సోఫాలో నుంచి లేచి విక్రమ్ దగ్గరికి వచ్చి, అంటే రాధా అత్తయ్యని సూర్యమావిని చంపింది మీరేనా అని తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ అడుగుతాడు విరాజ్.
విక్రమ్ ఒక క్షణం విరాజ్ వైపు చూసి, నువ్వేమనుకుంటున్నావు విరాజ్? నిజంగా వైష్ణవి పేరెంట్స్ని చంపింది మేమేమేనని అనుకుంటున్నావా? నువ్వు చాలా కాలంగా మా ఫ్యామిలీతో గడుపుతూ వచ్చావు కదా, మరి నువ్వేమనుకుంటున్నావు? ఒకసారి ఆలోచించి చెప్పు అని విక్రమ్ అనగానే విరాజ్ వెంటనే ఆలోచనలో పడతాడు. తనెప్పుడు కూడా చంద్రమోహన్ గారిని చాలా వరకు గమనిస్తూ వచ్చాడు. కానీ ఏ రోజు కూడా చంద్రమోహన్ గారిలో ఎటువంటి బ్యాడ్ క్వాలిటీ కనిపించలేదు. తను ఎవరో తెలియకపోయినా కూడా తనతో చాలా మంచిగా ఇప్పటి వరకు ఉన్నారు. ఇంకా విక్రమ్ విరాజ్ ఇండియా వచ్చిన దగ్గర నుండి విక్రమ్ని చూస్తున్నాడు. అలాంటిది విక్రమ్ వైష్ణవి పేరెంట్స్ని ఎట్టి పరిస్థితుల్లోనూ చంపడు. మరి సూర్యమావయ్య ఎవరి గురించి కంగారు పడ్డారు అని విరాజ్ ఆలోచిస్తుండగా, ఏం ఆలోచిస్తున్నావు విరాజ్ అని అడుగుతాడు విక్రమ్. అసలు నీకు వైష్ణవి నీ మరదలని ఎప్పుడు తెలిసింది? తనని నువ్వు పెళ్లి చేసుకున్న తర్వాత వైష్ణవి నీ మరదలు అని తెలిసిందా, లేకపోతే నువ్వు తనని పెళ్లి చేసుకోక ముందు నుండి తెలిసిందా అని విరాజ్ కోపంగా అడగగానే విరాజ్ ముందిటి వచ్చి కూర్చో, అసలు వైష్ణవి పరిచయమైన దగ్గర నుంచి ఏం జరిగిందో నేను నీకు ప్రతీదీ చెప్తాను, అదంతా విన్న తర్వాత అప్పుడు మాట్లాడు ప్లీజ్ అని అనగానే ఇంకా విరాజ్ వెళ్ళి విక్రమ్ పక్కన కూర్చుంటాడు. విక్రమ్ విరాజ్ చేతిని పట్టుకుని, నీకు నాపై నమ్మకం ఉంది కదా విరాజ్ అని అనగానే విరాజ్ వెంటనే తన ఫేస్ని పక్కకి తిప్పుకొని, ఇప్పటి వరకు అదే అనుకున్నాను విక్రమ్, కానీ ఇప్పుడు నువ్వు చెప్తున్న విషయం విన్న తర్వాత ఏం మాట్లాడాలో కూడా నాకు అర్థం కావడం లేదు అని అనగానే విక్రమ్కి ఒక క్షణం విరాజ్ మాట బాధగా అనిపిస్తుంది. కానీ జరిగిందంతా చెప్తే తను అర్థం చేసుకుంటాడని ఇంకా విక్రమ్ విరాజ్ వైపు చూస్తూ, నీకు రిషి తెలుసు కదా విరాజ్ అని అనగానే రిషినా ఎవరు అని అర్థం కాక అడుగుతాడు విరాజ్. అదే ఒకప్పుడు వైష్ణవి నీ లైఫ్లోకి వచ్చినప్పుడు రిషి అనే వ్యక్తి ఏదో ప్రాజెక్ట్ వర్క్ మీద నీ దగ్గరికి వచ్చాడు కదా అని అనగానే విరాజ్కి అప్పుడు రిషి గుర్తుకొస్తాడు. అవును, కానీ తన గురించి ఇప్పుడెందుకని విరాజ్ అర్థం కాక అడుగుతుంటే చెప్తాను. అసలు నేను రిత్విక్ గురించి ఇండియాకి వచ్చిన తర్వాత వైష్ణవిని చూశాను. అప్పుడే రిత్విక్ని వైష్ణవిని వేరు చేయాలని ప్రయత్నంలో నేను వైష్ణవిని ప్రేమించడం మొదలుపెట్టాను. కానీ మా కంపెనీకి అపోనెంట్గా రిషి ఫాదర్ కంపెనీ ఉండేది. అతను రిషిని ఇక్కడికి రప్పించాడు. కానీ రిషికి వైష్ణవి తెలుసని నాకు తెలియదు. రిషి వైష్ణవిని చూసిన తర్వాత తను నిన్ను అడ్డు పెట్టుకుని వైష్ణవిని పెళ్లి చేసుకోవాలని అనుకున్నాడు అని విక్రమ్ చెప్పగానే పెళ్లి చేసుకోవాలని అనుకున్నాడా, ఎందుకని కోపంగా అంటాడు విరాజ్.
ఎందుకంటే వాడు కూడా ఒకప్పుడు వైష్ణవిని ప్రేమించాడంట. అదే నువ్వు వైష్ణవిని ప్రేమిస్తున్నప్పుడే తను కూడా వైష్ణవిని ప్రేమించాడు. నీకొక విషయం తెలుసా? నువ్వు వైష్ణవికి ప్రపోజ్ చేసిన రోజునే రిషి వైష్ణవికి కాల్ చేసి నీ గురించి మొత్తం చెప్పాడు. నువ్వొక మాఫియా డాన్వి అని రిషి వైష్ణవికి చెప్పాడు అని అనగానే విరాజ్ షాక్గా విక్రమ్ వైపు చూస్తూ, అంటే వైష్ణవికి నేను పరిచయమైన దగ్గర నుండి నా గురించి తెలుసా? ఇదంతా రిషి చేశాడా అని కోపంగా అంటాడు. అవును, కానీ వైష్ణవి ఆ విషయాన్ని పెద్దగా పట్టించుకోలేదు. తను నీతో స్నేహం చేసింది, నిన్ను ఇష్టపడింది కదా, అందుకే నువ్వు చూపించే ప్రేమ కేరింగ్ వలన తను ఆ విషయాన్ని మొదట్లో పట్టించుకోవడం మానేసింది. తర్వాత నీ గురించి తెలిసిందనుకో, అది వేరే విషయం. కానీ ఆ రిషి ఏం చేస్తాడో తెలుసా? నీ గురించి వైష్ణవికి చెప్తానని, అలాగే వంశీ బ్రతికే ఉన్నాడని, వంశీ నీ దగ్గర బందీగా ఉన్నాడని చెప్పాడు. అది తెలుసుకున్న తర్వాత వైష్ణవి చాలా భయపడింది. ఎక్కడ రిషి తనకి నీ గురించి చెప్తాడేమోనని అని విక్రమ్ అనగానే, అంటే ఆ రిషికి ముందే వైష్ణవి గురించి అంతా తెలుసా? తెలిసినా కూడా కనీసం వైష్ణవి ఇండియాలో ఉందని ఒక్క మాట కూడా నాకు చెప్పలేదా అని విరాజ్ కోపంగా తన చేతి పిడికిలి బిగించగానే, అవును విరాజ్, రిషికి ముందే తెలుసు. ఇంకా రిషి వల్లే వంశీ బ్రతుకున్నాడని వైష్ణవి తెలుసుకుంది. వాడు వైష్ణవిని బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టాడు. దాని వలన వైష్ణవి ఎక్కడ రిషి తన గురించి నీకు చెప్తాడేమోనని భయపడి చివరికి తనని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంది అని అనగానే విరాజ్ ఒక్కసారిగా పైకి లేచి వాటని గట్టిగా అరుస్తాడు. తన గురించి నాకు చెప్తానని అంటే తను వాడిని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుందా? అంటే నాకంటే ఆ రిషి వైషుకి ఎక్కువయ్యాడా? అంతలా ద్వేషించిందా నన్ను అని విరాజ్ అనుకోగానే తన మనసంతా ఒక్కసారిగా చేదుగా అయిపోతుంది. విక్రమ్ విరాస్ని సోఫాలో కూర్చోబెట్టి, ఆ టైంలో తను చాలా భయపడింది విరాజ్. నీకు తెలిసిందే కదా, తను తన పేరెంట్స్ని చంపావనే కదా అదే భ్రమలో ఉండి నిన్ను ద్వేషిస్తూ వచ్చింది. అందువలనే మళ్ళీ రిషి వల్ల నువ్వు వచ్చి తనని ఎక్కడ నీ దగ్గరికి తీసుకుని వెళ్ళిపోతావేమోనని భయపడింది. ఇంకా అది అడ్డు పెట్టుకుని వాడు తన ప్లాన్ని ఫాలో చేయడం మొదలుపెట్టాడు. కానీ వాడి ప్లాన్స్ని నేను అన్నీ తిప్పికొట్టాను. చివరిగా రిషి ద్వారానే నేను వైష్ణవి గురించి నీ గురించి కొంతవరకు తెలుసుకోగలిగాను. రిషి వైష్ణవి గురించి పూర్తి డీటెయిల్స్ చెప్పినప్పుడే అప్పుడే నాకు వైష్ణవి నా మరదలు అని తెలిసింది. అప్పుడే నేను మా అత్తయ్య పేరు మా మావయ్య పేరు విన్నాను. అది విన్న తర్వాత నేను ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో నీకు తెలుసా విరాజ్? నేను ప్రాణంగా ప్రేమించే అమ్మాయి నా సొంత మరదులని తెలిసినప్పుడు నా మనసు ఎంతలా సంతోషపడిందో నీకు నేను మాటల్లో చెప్పలేను. తనని చాలా జాగ్రత్తగా చూసుకోవాలని అనుకున్నాను. కానీ రిషి అత్తయ్య మావయ్య చనిపోయారని, నువ్వే వాళ్ళని చంపావని చెప్పినప్పుడు నాకు నీపై చాలా కోపం వచ్చింది.
వాడు కొంతవరకు మాత్రమే మీ ఇద్దరి గురించి చెప్పాడు. తర్వాత వాడు ఆస్ట్రేలియాకి వెళ్ళిపోయాడు. ఒకరోజు ఈ విషయం గురించి నేను వైషుని అడిగాను. కానీ ఎక్కడో నాకు భయం ఉండేది. వైష్ణవికి నేను బావని అని చెప్పాలని అనిపించింది. కానీ ఆ రోజు వైషు మాట్లాడిన మాటలు నా గుండెల్లో ఇంకా భారాన్ని పెంచాయి. తను మా కుటుంబాన్ని ఎంతలా ద్వేషిస్తుందో ఆ రోజు తన మాటల్లో విన్న తర్వాత నేను తనకి నేను తన బావని అవుతానని చెప్పాలని అనిపించలేదు. ఆ క్షణం తనకి నిజం చెప్తే ఎక్కడ తను నాకు దూరం అయిపోతుందని భయపడ్డాను. కానీ ఎలాగైనా తనకి నిజం చెప్పాలని అనుకున్నాను. కానీ తనని చూస్తూ ఆ ధైర్యాన్ని చేయలేకపోయాను అని విక్రమ్ బాధగా చెప్పేసరికి విరాజ్ మాత్రం అలాగే ఆలోచనలో ఉండిపోతాడు. మరి విరాజ్ ఏం ఆలోచిస్తున్నాడు? విక్రమ్ని అర్థం చేసుకుని వైష్ణవి విక్రమ్ నుండి దూరంగా వెళ్ళడకుండా ఉండడానికి విరాజ్ ఏమన్నా ప్లాన్ చేస్తాడా? నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.